కనుక మాట్లాడుతూ మధ్యలో డిస్టర్బెన్స్ కావడం జరిగింది. ముఖ్యంగా మనం ఈ కంపెనీ గురించి మాట్లాడబోతున్నాం. ఈ రియాక్టర్ పేలిందని కొంతమంది, ఖాళీ మంటలు వచ్చినాయని కొంతమంది చెప్తా ఉన్నారు. పద్దెనిమిది మంది మరణించారని చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఈ అచ్యుతాపురంలో జరిగినటువంటిది గతంలో జరిగింది, పాలిమారు వాళ్ళది కూడా జరిగింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి నా కలలో కోటి రూపాయలు ఇవ్వాలని, చనిపోయిన వారికి క్షతగాత్రులకు కూడా ఎక్కువ లక్షల్లో ఇవ్వాలని ఆయన చెప్పుకుంటూ అదే పద్ధతిలో ఆయన హెలికాప్టర్ వేసుకొని పోయి ఆయన కోటి రూపాయలు ఇవ్వడం జరిగింది. అదే పందాలో చంద్రబాబు నాయుడు కూడా అందరినీ చూసి వాళ్ళకు కూడా కోటి రూపాయలు ప్రకటించడం జరిగింది. కలెక్టర్ గారు చెప్తున్నారు, వాళ్ళ ఇంటికి వెళ్ళి కోటి రూపాయలు ఇవ్వడం జరిగింది. మనిషి ప్రాణాలు తీసుకురాలేం కానీ వారు సర్వేలు దానికోసం మేము చేయగలుగుతాం. ఈ ఫ్యాక్టరీ కనీసం హోమ్ మినిస్టర్ ఫోన్ చేస్తే ఎత్తనటువంటి అక్కడ అఫీషియల్స్, కంపెనీ అఫీషియల్స్ అంటే ఎంత నిర్లక్ష్యంగా వీళ్ళు పనిచేస్తున్నారో అనేది మనకు అర్థమవుతుంది. ఇప్పటికైనా స్పందించండి ఎన్జిఓ మిత్రులారా, స్పందించి దాని మీద అధ్యయనం చేయండి, దాని మీద రిపోర్ట్ తయారు చేయండి, క్రిమినల్ కేసులు పెట్టండి, జైల్లో వేపేయండి అని అని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్రపంచ మేధావులారా, ప్రపంచ పర్యావరణవేత్తలారా, ప్రపంచ వైఎస్ఆర్సిపి లీడర్స్ అని చెప్పుకుంటూ కోట్లు కోట్లు లక్షలు డిమాండ్ చేసేటువంటి, ప్రజాసేవ కోసం డిమాండ్ చేసే వీర వీరులైనటువంటి వ్యక్తులైనటువంటి వాళ్లకు ప్రజా పబ్లిక్ హియరింగ్లో మేమే వీరులం పరిగెత్తుకుంటూ పోయేటువంటి వాళ్ళు అందరూ కూడా అచ్యుతాపురం వెళ్ళండి, మీరు టికెట్కు డబ్బులు లేకపోతే మేము భిక్షాటన చేసిన సరే ఒక్కొక్క రూపాయి సేకరించి మీ అందరికీ ఒక పది మందికి ఇరవై మందికి ప్లేన్ టికెట్లు ఏర్పాటు చేస్తామని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కర్నూలు నుంచైనా, కడప నుంచైనా, అనంతపూర్ నుంచైనా, లేదా విజయవాడ నుంచైనా, అదేవిధంగా హైదరాబాద్ నుంచైనా ప్రేమికులకు, పర్యావరణ ప్రేములకు, ప్రపంచ పర్యావరణవేత్తలకు, సామాజిక కార్యకర్తలకు, విలేకరులకు అందరికి కూడా ఈ యొక్క పబ్లిక్ మీటింగ్లో కొంత ఆశాభావంతో వెళ్ళే వ్యక్తులందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. నా పేరు why Chennakeswara Reddy, సామాజిక కార్యకర్తలు. ఫార్మాలోనే ఎందుకు ఇది జరిగింది? ఈ యొక్క కంపెనీ పేరు కూడా నేను ఇదివరకే ఫస్ట్ వీడియోలో చెప్పడం జరిగింది. ముఖ్యంగా సుమారు మధ్యాహ్నము రెండు గంటల సమయంలో షిఫ్ట్ మారే టైంలో జరగడం జరిగింది. దీనికి అంతకు కారణం నిర్లక్ష్యమే అనేటువంటిది మనకు అర్థమవుతుంది. లేక లీకేజ్ లోపం ఉందా, ఏదింది అధ్యయనం చేసి కంపెనీ యాజమాన్యాన్ని, అదేవిధంగా పీసీబీ వాళ్ళను దాన్ని తనిఖీలు సరిగా చేయకపోవడం, ఇదంతా కూడా చెక్ చేసి అధ్యయనం చేసి కేంద్ర ఎంఓఎఫ్సిసి వాళ్లకు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్లకు, అదేవిధంగా ఎన్జిటికి కూడా సబ్మిట్ చేయాలని చెప్తా ఉన్నారు.
ఇది కేవలం ఇది మానవ తప్పిదనమే అనుకుంటే పొరపాటు. మానవ తప్పిదనం ఏమాత్రం లేదు. వాళ్ళ యొక్క నిర్లక్ష్యము, సరైన టైంలో ఓవరాలింగ్ చేయకపోవడం, అదేవిధంగా ప్రాపర్గా ఎక్విప్మెంట్ లేకపోవడం, తర్వాత ఇదంతా కూడా జరుగుతూ ఉంది. మమ్మల్ని ఎవడు ఏమి చేయలేడు, ప్రభుత్వాలనే మేము తారుమారు చేసేటువంటి ఫార్మా కంపెనీలు ఇది ఒక మాఫియాగా జరుగుతూ ఉంది. కాబట్టి దీని మీద ఖచ్చితంగా ఎన్జిఓ మిత్రులు చర్యలు తీసుకోవాలి. మన సముద్రంలో నీళ్లు పైప్ లైన్ లాగా వదిలేటువంటి వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోమని మనం విజయవాడలో చెప్పడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా ప్రపంచ పర్యావరణవేత్తలు ముఖ్యంగా దీని మీద స్పందించాలని, అదేవిధంగా ఆంధ్ర తెలంగాణ ఎన్జిఓ సంఘ నాయకులు, ఎన్జిఓ సంఘానికి అధ్యక్షులు, అదేవిధంగా అసోసియేషన్ ప్రెసిడెంట్లు, సెక్రటరీ అని చెప్పుకునేటువంటి వాళ్ళు, సీనియర్ జూనియర్ అనేది తేడా లేకుండా అచ్యుతాపురానికి ఇమీడియట్గా పోయి రిపోర్ట్ తయారు చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. వాళ్ళతో పాటు వాళ్ళకు కావాల్సినటువంటి ఏర్పాట్లు కూడా కంపెనీ వాళ్ళని అడగకూడదు. అక్కడ లయన్స్ క్లబ్ వాళ్ళు, అదేవిధంగా చాలామంది అందరూ ఇన్వైట్ చేస్తున్నారు. వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. వైజాగ్లో వైజాగ్లో వారం పది రోజులు ఉండి వాళ్ళకు క్షతగాత్రులకు అందరూ సేవ చేయమని ఈ విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా మేము కూడా పాలు పంచుకుంటాం. మన దగ్గర డబ్బులు లేకపోతే బీచ్లో అయినా పండుకొని మనము వాళ్ళకు సేవ చేయాలని చెప్పి విజ్ఞప్తి. అదేవిధంగా నేను కూడా చేస్తానని, ముఖ్యంగా రాయలసీమలో ఉన్నటువంటి ఎన్జిఓ మిత్రులకు నేను విజ్ఞప్తి ఏంటంటే, ఇమీడియట్ కడప నుంచి ఒక వ్యక్తి, అనంతపురం నుంచి ఇద్దరు తక్షణమే వెళ్ళి మీకు కడప నుంచి ఫ్లైట్ టికెట్లకు అరేంజ్ చేయడానికి మా యొక్క భూములు తీసుకున్నటువంటి భారతీ కంపెనీ ద్వారా మీకు అందరికి కూడా ఫ్లైట్ టికెట్ లేదా బస్ టికెట్ లేదా కారు అరేంజ్ చేస్తామని మిత్రులను కోరుతా ఉన్నాం. అదేవిధంగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ విజిట్ చేసి ఇది పూర్తి స్థాయిలో నిర్లక్ష్యమని ఆయన చెప్తా ఉన్నారు. ఆయన మద్దతుగా మీరందరూ కూడా సేవ చేయండి. అదేవిధంగా ప్ర పర్యావరణ మంత్రి గారైనటువంటి సినీ యాక్టరు అయినటువంటి పవన్ కళ్యాణ్ కూడా విజ్ఞప్తి చేస్తూ, భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటివి ప్రమాదాలు జరగకుండా చూడాలని, అదేవిధంగా దీంట్లో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉంటూ ప్రభుత్వం పూర్తి గట్టి స్థాయి చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ఇక్కడ జరిగినప్పుడు చూడడం కాదు, అక్కడ ఉన్నటువంటిది సెజ్లో ఫార్మా కంపెనీలన్నీ తనిఖీ చేసి దాని మీద మా ఎన్జిఓ మిత్రులు కూడా లోపలికి పోయే అవకాశాలు కల్పించి అక్కడ ఎస్టీపీ, ఈటీపీ, అదేవిధంగా లోపల గ్రీనరీ అంతా కూడా చెక్ చేయాల్సినటువంటి ధర్మం, సాంఘిక సమస్యల మీద కూడా వాళ్ళు చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ విధంగా చేయమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, నేను ముఖ్యంగా NGO మిత్రులకు నేను సలహా చెప్తున్నాను కానీ not command. ఎందుకంటే కమాండ్ చేసే స్టేజ్లో మేము లేము, రిక్వెస్ట్ మాత్రమే చేస్తున్నాం. ఎందుకంటే స- సమాజ సేవకులు అని చెప్పుకుంటూ ఆ చిన్నపిల్లలను పెంచడం, ఆ ఆడపిల్లలను పెంచడం, అదేవిధంగా చెట్లను నాటడం, ఇంకుడు గుంతలు తీయడం, శ్రమపడి చేసేటువంటి ఎన్జిఓ మిత్రులకు, అదేవిధంగా ఆడవాళ్ళతో పాటు మగవాళ్ళతో పాటు సేమ్ మగవాళ్ళకు ధీటుగా మాట్లాడడం, సేవ చేయడం, వాళ్ళకు వాళ్ళకు సేవ చేస్తారని చెప్పి ఎన్జిఓ లింగభేదం లేకుండా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మన దగ్గర డబ్బులు లేకుంటే ట్రైన్ ఎక్కేద్దాం, ఫ్రీగా వెళ్దాం, వైజాగ్ వెళ్దాం. మనం వైజాగ్లో రేపు ఎల్లుండి మొత్తం మూడు నాలుగు రోజులు క్యాంప్ వేసి ఈ దీని మీద చర్య తీసుకున్నాం. ప్రపంచ పర్యావరణ ప్రేమికులారా, సైంటిస్టులు అని చెప్పుకునే వాళ్ళు, అదేవిధంగా మేము జర్నలిస్ట్ అని చెప్పుకున్నటువంటి మిత్రులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా మేము ఒక లీగల్ సర్వీస్కు సంబంధించినటువంటి ఒక ప్రముఖుని గురించి మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆయనను కూడా ప్లేన్ టికెట్ ఇచ్చి పంపిస్తామని, అదేవిధంగా మేము కూడా వెళ్తామని విజ్ఞప్తి చేస్తూ మీరందరూ కూడా స్పందించండి. రెండు వందల డెబ్బై ఐదు మంది, నూట యాభై మంది, వంద మంది, యాభై మంది అందరూ కూడా మనము మీటింగ్కి వెళ్ళి ప్రజాసేవ బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇది కూడా చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ ఇంతటితో విరమిస్తున్నాను. నమస్తే. నా అన్యదా భావించొద్దు, ఎవరు కూడా ఎవరిని దూషించొద్దు, మ్యాన్ హోల్డింగ్ అసలే చేయొద్దు. ఎన్జిఓ అంటేనే సమాజ సేవకులు, సమాజం గురించి పట్టించుకునే వాళ్ళు. ఒకరినొకరిని దూషించుకొని, ఒకరినొకరిని కొట్టుకొని వీడు అది అది అని చెప్పొద్దు, వీడు పది మందిని తెచ్చాడు, వీడు కూలీలు తెచ్చాడని మీరు ఎవరు చెప్పొద్దని నేను విజ్ఞప్తి చేస్తూ, ప్రజాసేవకు ఎన్నో మార్గాలు ఉంటాయి. రిజిస్టర్, అన్రిజిస్టర్ ప్రేమికులు, అదేవిధంగా స్వచ్ఛందంగా చేసే ప్రేమికులు అందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఈ వీడియో అందరికీ చేరాలని సీనియర్ ఎన్జిఓలకు అదేవిధంగా జూనియర్ ఎన్జిఓలకు పంపుతా ఉన్నాను. నమస్తే, thank you very much.